కొందరికి పదవి వల్ల పేరొస్తుంది, మరికొందరి వల్ల పదవికే పేరొస్తుంది. రెండో కేటగిరీకి చెందిన వారు చాలా అరుదుగా కనిపిస్తారు. అలాంటి వారిలో తాజాగా పవన్ కళ్యాణ్ ఒకరు. ఏపీ డిప్యూటీ సీఎంగా బుధవారం బాధ్యతలు చేపట్టబోతున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు TV9 best of luck చెబుతోంది.
అతని రాక ఏరువాక. చట్టసభలో అతను అడుగుపెట్టాలన్నది లక్షలాది మంది కోరిక. ఫలించిన 10 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ. విమర్శలు, సెటైర్లు, పరాజయాలు ఇలా ఎన్ని ఎదురైనా అదే పట్టుదల, అదే విశ్వాసం, అదే నమ్మిక 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయాన్ని కట్టబెట్టింది. భారత ఎన్నికల చరిత్రలో జనసేన గెలుపు ఒక రికార్డ్. పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో గెలిచి రాజకీయ పండితులతోనే ఔరా అనిపించారు పవన్ కళ్యాణ్. కూటమి భారీ విజయం వెనక పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకమైనదని అందరికీ అర్థమైంది. ఇక భాగస్వామ్యపక్షమైన జనసేన పార్టీకి ప్రభుత్వంలో పెద్దపీటే వేశారు సీఎం చంద్రబాబు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవినిచ్చారు. ఈ నెల 12న చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే పవన్ కళ్యాణ్ కూడా మంత్రిగా ప్రమాణం చేశారు. అయితే ఆ తర్వాతే పోర్ట్ఫోలియోలు డిక్లేర్ అయ్యాయి. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బుధవారం పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇన్నాళ్లు డిప్యూటీ సీఎం అనే పదవికి పెద్దగా పేరు ప్రఖ్యాతులుండేవి కావు. కానీ ఇప్పుడు ఆ పదవికి ఎక్కడలేని గ్లామర్ యాడ్ అవుతోంది. అందుకు కారణం ఎవరో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఉందా? That is Pawan Kalyan. అటు సినీ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ ఫాలోయింగే వేరు. ఇప్పుడు రాజకీయాల్లోనూ అలాంటి ఫాలోయింగ్ నే మెయింటైన్ చేస్తారండంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇవాళ ఆయన గన్నవరంలో దిగింది మొదలు వెలగపూడి చేరుకునేదాకా ఆయన అభిమానులు చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. రాజకీయాలకు సినీ గ్లామర్ తోడవడంతో వారి ఆనందానికి అంతే లేకుండా పోయింది. ఆయన వెళ్లే రహదారి వెంట అభిమానులు పూలమాలలై క్యూ కట్టారు. తమ అభిమాన నేతను దగ్గరగా చూడ్డానికి వచ్చి డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు తొలిసారి చేపట్టబోతున్నందుకు ఆ అభిమాన జనం ఎంతగానో మురిసిపోయారు. నిన్నటిదాకా సినీ స్టార్ గానే ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు పొలిటికల్ స్టార్ కూడా కావడంతో ఆయన భద్రతపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. డిప్యూటీ సీఎం పవన్ కు Y+ సెక్యూరిటీతో పాటు బుల్లెట్ ప్రూఫ్ కార్ని కేటాయించింది. డిప్యూటీ సీఎం బాధ్యతలతో పాటుగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా కూడా బుధవారం పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టబోతున్నారు.
గన్నవరం నుంచి విజయవాడ చేరుకున్న పవన్ కళ్యాణ్ అక్కడ తనకు కేటాయించిన క్యాంప్ ఆఫీస్ని పరిశీలించారు. స్థానికంగా ఇరిగేషన్ క్యాంప్ ఆఫీస్గా వాడుతున్న భవనాన్ని పవన్ కు ప్రభుత్వం కేటాయించింది. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మంగళగిరి వెళ్లారు పవన్. పార్టీ నాయకులతో చర్చలు జరిపిన తర్వాత వెలగపూడిలోని సచివాలయానికి వెళ్లారు. తొలిసారి వెలగపూడి సచివాలయానికి వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం లభించింది. రాజధాని రైతులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. సీడ్ యాక్సెస్ రోడ్ వద్దకు కాన్వాయ్ చేరుకోగానే భారీ గజమాలతో పవన్ను సత్కరించారు. పూల వర్షం కురిపించి అంతులేని అభిమానాన్ని చాటుకున్నారు అమరావతి రైతులు. వెంకటపాలెం నుంచి మందడం వరకు దారి పొడవునా పూలు జల్లుతూ నీరాజనాలు పలికారు. రాజధాని ప్రాంత గ్రామాల్లో ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు పవన్ కళ్యాణ్. ఆయన వెంట ఆయన అభిమానులు, కార్యకర్తలు భారీ ర్యాలీ తీశారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి వెలగపూడిలోని సచివాలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ తనకు కేటాయించిన చేంబర్ను పరిశీలించారు. తర్వాత చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఇక రేపు మంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను,
అసలు డిప్యూటీ సీఎం పదవి ఎప్పటి నుంచి అమల్లో ఉంది? ఇప్పటి వరకు ఎంతో మంది ఆ పదవిని అలంకరించారు. కానీ ఇప్పటి వరకు ఆ పదవికి ఇంత గ్లామర్ ఎప్పుడూ లేదు. పవన్ కళ్యాణ్ వల్లే డిప్యూటీ సీఎం పదవికి ఎక్కడలేని క్రేజ్ వచ్చింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 14 రాష్ట్రాల్లో 26 మంది డిప్యూటీ సీఎంలున్నారు. రాజ్యాంగంలో పేర్కొనని ఈ పదవి భారత రాజకీయాల్లో చాలా కాలంగా ఉంది. ఏపీలో గత ప్రభుత్వంలో ఏకంగా 5 డిప్యూటీ సీఎంలు ఉన్నా పెద్దగా ఆ పదవిపై ఎవరికీ ఆసక్తి కలగలేదు. ఈ దఫా మాత్రం పవన్ కళ్యాణ్ వల్ల మీడియాలో డిప్యూటీ సీఎంకి ఫుల్ పబ్లిసిటీ దక్కింది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇండియాలో తొలిసారి డిప్యూటీ సీఎం పదవిని దక్కించుకున్న వారు అనుగ్రహ నారాయణ సిన్హా. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 1947 నుంచి దశాబ్ద కాలం పాటు బీహార్ డిప్యూటీ సీఎంగా అనుగ్రహ నారాయణ సిన్హా కొనసాగారు. ఆయన తర్వాత కర్పూరి ఠాకూర్ 1967లో బీహార్ రెండవ డిప్యూటీ సీఎంగా ఎంపికయ్యారు. సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడిన ప్రతిసారి డిప్యూటీ సీఎం పోస్ట్ని నియమించాల్సి వస్తోంది. అయితే రాజ్యాంగంలో డిప్యూటీ సీఎం పదవి అనేది ఉందా అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. దీనిపై గతంలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చూస్తే డిప్యూటీ సీఎం పదవిని కేబినెట్ హోదాగానే పరిగణిస్తూ వస్తున్నారు. కేబినెట్ మంత్రికి లభించే జీతం, సౌకర్యాలే డిప్యూటీ సీఎంకి కూడా వర్తిస్తాయి. కాకపోతే రాజ్యాంగంలోని 163, 164 అధికరణలు సీఎం, కేబినెట్కి సంబంధించిన నిబంధనలను మాత్రమే పేర్కొన్నాయి.
ఆర్టికల్ 163(1) ప్రకారం గవర్నర్కు సలహా ఇచ్చేందుకు ముఖ్యమంత్రి నేతృత్వంలో మంత్రివర్గం ఉంటుంది. సీఎంను గవర్నర్ నియమిస్తారు. మంత్రివర్గాన్ని కూడా సీఎం సలహా మేరకే గవర్నరే నియమిస్తారు. ఇందులో ఎక్కడా డిప్యూటీ సీఎం ప్రస్తావనే లేదు. ఈ ఏడాది ఫిబ్రవరి 12న డిప్యూటీ సీఎం నియామకంపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. డిప్యూటీ సీఎం పదవి రాజ్యాంగ విరుద్ధం కాదని CJI DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం తేల్చి చెప్పింది. ఈ పోస్ట్ రాజ్యాంగ విరుద్ధమని దాఖలైన పిటిషన్ని విచారించిన ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. సుప్రీం తీర్పుతో డిప్యూటీ సీఎం సీటు పదిలమైంది. తాజాగా ఈ సీటుని అలంకరించబోతున్న పవన్ కళ్యాణ్ పై అందరి చూపు ఉంది. అందరిలా కాకుండా ఆ పదవికి మరింత వన్నె తెచ్చేలా పవన్ కళ్యాణ్ కృషి చేస్తారని ఆయన అభిమానులు భావిస్తున్నారు. అదే జరిగితే అంతకన్నా కావాల్సిందేముంటుంది?